Hi everyone, welcome to Learn GK with Anji. Friends, మనం బేసిక్ 50 జీకే టాపిక్స్లో భాగంగా ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసరికి టాపిక్ నెంబర్ 27, క్లాస్ నెంబర్ 39. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో, సో ఇప్పటివరకు మనం 26 క్లాసెస్ అనేవి కంప్లీట్ చేసుకున్నాం. సో ఈ వీడియోలో వచ్చేసరికి 27th topic, so ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచారానికి సంబంధించి ఈ వీడియో అనేది మనం చెప్పుకోబోతున్నాం. సో ప్రీవియస్ వీడియోలో మనం ఏపీ మ్యాప్ బేసిక్స్ 26 జిల్లాలకు సంబంధించి సో ఎలా నేర్చుకోవాలి, ఎలా గుర్తుపెట్టుకోవాలని చెప్పాను కదా. సో ఎవరైనా ఆ వీడియో కానీ చూడకపోతే ఆ వీడియో కంటిన్యూషన్ ఈ వీడియో చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో ఏపీ స్టేట్ ఇన్ఫర్మేషన్కి సంబంధించి సో మనకి 4th మనకి ఎలక్షన్ కౌంటింగ్ జరుగుతుంది. సో దానికి సంబంధించి మనకి ఆంధ్రప్రదేశ్లో 26 జిల్లాల నూతన 26 జిల్లాల ప్రకారం సో 175 అసెంబ్లీ నియోజకవర్గాలను మనం మ్యాప్ పాయింటింగ్ ద్వారా ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అనేది నేను మీకు ప్రీవియస్ వీడియోలో చెప్తానని చెప్పాను కదా. సో ఈ వీడియోలో మనం సో లోక్సభలో ఉండే 25 ఎంపీ స్థానాలను ఎలా గుర్తుపెట్టుకోవాలి, సో మనకి రాష్ట్ర అసెంబ్లీలో ఉండే మనకి 175 స్థానాలని మ్యాప్ పాయింటింగ్లో ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అనేది ఈ వీడియోలో చెప్తాను. సో అందువలన మీరు ప్రీవియస్ వీడియో మ్యాప్ పాయింటింగ్ నేర్చుకొని ఈ వీడియో కానీ మీరు ప్రాక్టీస్ చేస్తే సో మీకు చాలా ఈజీగా గుర్తుంటుంది. సో నేను క్లాస్ చెప్పేటప్పుడు కూడా మీరు ఏపీ మ్యాప్ మీరు ముందు పెట్టుకొని చూడండి ఒకసారి. సో ఇంతవరకు మనకి 26 క్లాసెస్ అనేవి కంప్లీట్ అయినాయి. సో మీకు ప్లేలిస్ట్లో ఫ్రీ జీకే కోర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్లో మనకి వీడియోస్ అన్ని నేను పెట్టుంటాను. సో ఎవరైతే చూడలేదో ఒక ఆర్డర్ ప్రకారం చూసుకుంటారని మీకు క్లారిటీ వస్తుంది. సో దీని తర్వాత ఇప్పుడు మనం నెక్స్ట్ చెప్పుకోబోయే టాపిక్స్ వచ్చేసరికి so 27th topic Andhra Pradesh state information. So టోటల్గా మనకి 50 టాపిక్స్ ఉంటాయి. ఈ 50 టాపిక్స్ని మనం 100 వీడియోస్గా మనం చెప్పుకోబోతున్నాం. సో ఇవన్నీ కూడా మీకు నేను యూట్యూబ్లో ఫ్రీగా అప్లోడ్ చేస్తాను. సో మీకు ఇక్కడ నుంచి 37th topic నుంచి చూడండి. ఇప్పుడు మనం 27 చెప్పుకుంటున్నాం కదా, ఇంకొక 10 టాపిక్స్ కానీ అయిపోతే ఇక్కడ 36th topic నుంచి మీకు ఓల్డ్ మ్యాప్ బేసిక్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. సో ఇక్కడ మనకి ఓల్డ్ మ్యాప్ బేసిక్స్ దక్షిణ అమెరికా, ఆసియా ఖండం, ఉత్తర అమెరికా ఖండం, ఆఫ్రికా ఖండం, యూరప్, ఆస్ట్రేలియా. సో చాలామంది ఓల్డ్ మ్యాప్ బేసిక్స్ గురించి చెప్పండి సార్ అని చెప్పి కామెంట్స్లో చెప్తున్నారు. సో ఫస్ట్ ఏమేం టాపిక్స్ మనం చెప్పుకుంటున్నాము అనేది ఫస్ట్ ఒక వీడియో చేశాను, మీకు నేను ఆల్రెడీ క్లారిటీ ఇచ్చాను. 50 టాపిక్స్లో మనకి ఈ ఓల్డ్ మ్యాప్ బేసిక్స్ కూడా కవర్ అవుతాయి. నేను ఆ టాపిక్స్ వచ్చినప్పుడు ఆ ఖండాలకు సంబంధించి సో డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోలో మనం ప్రీవియస్ వీడియోలో ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఒక 3 క్వశ్చన్స్ అడిగాను కదా. ఆంధ్రప్రదేశ్లో విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా ఏంటి అంటే మనకి సో విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా వచ్చేసరికి ప్రకాశం జిల్లా. అదే ఆంధ్రప్రదేశ్లో తక్కువ పొడవైన తీరరేఖ కలిగిన జిల్లా ఏది? సో మనం మ్యాప్ పాయింటింగ్ నేర్చుకుంటే అసలు తీరరేఖ కలిగిన జిల్లాలు ఎన్ని అనేది మనకి సో మ్యాప్లో చూస్తేనే అర్థమవుతుంది. సో ఒక ఆర్డర్ ప్రకారం మనకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, సో దాని కింద ఉండేది కృష్ణా డిస్టిక్, దాని తర్వాత బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి. ఇలా మొత్తం మనకి 12 జిల్లాలకి తీరరేఖ ఉంటే, సో మీరు మ్యాప్ పాయింటింగ్లో చూడొచ్చు ఏ జిల్లాకి తక్కువ తీరరేఖ ఉంది అంటే మనకి పశ్చిమ గోదావరి జిల్లాకి. సో ఈ కొంచెం మాత్రం మనకి తీరరేఖ అనేది ఉంటుంది. అంటే క్వశ్చన్కి సమాధానం మనకి మ్యాప్ పాయింటింగ్లోనే ఉంటుంది అనమాట. అంటే దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో తక్కువ పొడవైన తీరరేఖ గల జిల్లా ఏంటి అంటే, సో దీనికి ఆన్సర్ పశ్చిమ గోదావరి. ఆంధ్రప్రదేశ్లో ఎన్ని జిల్లాలకు తీరరేఖ ఉంది అంటే, సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి 12 జిల్లాలకి ఆంధ్రప్రదేశ్కి తీరరేఖ అనేది ఉంటుంది. సో ఇది మనకి నూతన జిల్లాల ప్రకారం ఈ 3 క్వశ్చన్లకి ఆన్సర్. సో ప్రతి ఒక్కరు ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో సో ప్రతి ఒక్కరు క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి. సో అప్పుడే ఎంతమంది చూస్తున్నారు అనేది నాకు క్లారిటీ వస్తుంది. సో ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచారంలో 2 పార్ట్స్ ఉంటాయి, ఇందులో బేసిక్స్ కవర్ చేస్తాను. సో అందులో పార్ట్ 1 మనకి ఈ 175 స్థానాలు 25 లోక్సభ స్థానాల్ని మనం మ్యాప్ పాయింటింగ్ ద్వారా ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అనే చెప్తాను. సో ఎందుకంటే మనకి ఈ జిల్లాలు మారిపోయినాయి కాబట్టి సో నూతన జిల్లాల ప్రకారం మనకి ఎలక్షన్స్ టైంలో ఇవి మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇది మనకి పార్ట్ 1. సో ఫస్ట్ మనకి అసెంబ్లీ స్థానాలు. సో అసెంబ్లీ స్థానాలు మనకి 175 ఉంటే రాష్ట్రానికి సంబంధించి. సో 26 జిల్లాల్లో 175ని మీరు ప్రీవియస్ వీడియో కానీ మీరు చూసుంటే నేను 26 జిల్లాలు ఎలా గుర్తుపెట్టుకోవచ్చు, ఉత్తరాంధ్ర జిల్లాలు, దాని తర్వాత కోస్తాంధ్ర జిల్లాలు, దాని తర్వాత రాయలసీమ జిల్లాలు. సో అలా ఎలా గుర్తుపెట్టుకోవచ్చు. మళ్ళీ శ్రీకాకుళం దగ్గర నుంచి ఒక clockwise direction, anti clockwise direction అయినా మనకు అవన్నీ గుర్తుండాలని చెప్పాను కదా. సో ఫస్ట్ మనకి శ్రీకాకుళం అని చెప్పాను, దాని తర్వాత విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, ఈ 4 జిల్లాల పక్కన ఉండేది మనకి పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు. సో అంతవరకు మనకి ఉత్తరాంధ్ర జిల్లాలు వస్తాయి. అల్లూరి సీతారామరాజు తర్వాత Eluru, west Godavari, east Godavari, Kakinada, Konaseema. So దాని తర్వాత పాటలో ఎన్టీఆర్, కృష్ణ. దాని తర్వాత పాటలో పల్నాడు, బాపట్ల, మధ్యలో ఉండేది గుంటూరు ల్యాండ్ లాక్ డిస్ట్రిక్ట్. దాని తర్వాత పాటలో ప్రకాశం, నెల్లూరు. సో దాని తర్వాత రాయలసీమ జిల్లాలు నంద్యాల, కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి అని చెప్పుకున్నాం. సో ఇలా మీరు కానీ మ్యాప్ పాయింటింగ్ 1కి 4 సార్లు ప్రాక్టీస్ చేసి ఉంటే ఈ 175 సీట్స్ అనేది మీరు చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో అది ఎలాగనేది నేను ఇక్కడ చెప్తా చూడండి. సో ఫస్ట్ అసలుకి అసెంబ్లీ స్థానాలు అన్నప్పుడు భారతదేశంలో మొత్తం 4123 అసెంబ్లీ స్థానాలు, ఎమ్మెల్యే స్థానాలు ఉంటాయి. సో అన్ని రాష్ట్రాలకి కేంద్రపాలిత ప్రాంతాలకి కలిపి. సో అందులో మనకి ఈ 4123లో ఎస్సీకి కేటాయించినవి 614 అయితే, సో ఎస్టీకి కేటాయించినవి 554 రిజర్వేషన్స్ ఉంటాయి అన్నమాట. అందులో మనకి ఆంధ్రప్రదేశ్లో ఈ 4123లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 175 ఉన్నాయి. ఈ 175 అసెంబ్లీ సీట్స్లో ఎస్సీకి కేటాయించినవి 29, ఎస్టీకి కేటాయించినవి 7. అదే తెలంగాణ తీసుకుంటే తెలంగాణకి 119 స్థానాలు ఉంటే అందులో ఎస్సీకి 19, ఎస్టీకి కేటాయించినవి 12 అనమాట. సో ఇప్పుడు మనం ఈ వీడియోలో నేర్చుకునేది ఈ 175, సో ఆంధ్రప్రదేశ్కి కేటాయించిన ఈ 175 స్థానాల్లో ఈ 26 జిల్లాల్లో ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అనేది మనం ఈ వీడియోలో క్లారిటీగా చూద్దాం. సో మొత్తం 4123 కూడా ఇండియా మ్యాప్లో ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అనేది నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చేశాను. సో రాజ్యసభ స్థానాలు ఇండియా మ్యాప్లో ఎలా గుర్తుపెట్టుకోవాలి, లోక్సభ స్థానాలు ఇండియా మ్యాప్లో ఎలా గుర్తుపెట్టుకోవాలి, అదేవిధంగా ఓవరాల్గా ఉండే ఈ 4123 ఎమ్మెల్యే సీట్స్ అన్ని రాష్ట్రాలకు సంబంధించి మన మ్యాప్ ద్వారా ఎలా ఈజీగా నేర్చుకోవచ్చు అనేది మన యూట్యూబ్లో ఆల్రెడీ చేశాను నేను. సో మళ్ళీ ఈ ఎలక్షన్స్ కౌంటింగ్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి లోక్సభకు సంబంధించి ఒక వీడియో చేస్తాను. సో అయితే మనకి ఈ 175 మీరు గుర్తుపెట్టుకునే ముందు నేను కొన్ని నెంబర్స్ చెప్తాను. సో ఆ నెంబర్స్ మనం ఫాలో అయితే సరిపోతుంది. సో ఇందులో ఉండే 175లో ఎస్సీకి కేటాయించినవి 29, ఎస్టీకి కేటాయించినవి 7 అని చెప్పుకున్నాం కదా. సో అందులో మనకి ఇక్కడ వచ్చే నెంబర్స్ ఏంటంటే 175లో ఈ 26 జిల్లాలు ఏ జిల్లా ఎక్కడ ఉంది. సో నేను చెప్పిన ఆర్డర్ ప్రకారం మీరు ఎలా అయినా ఉత్తరాంధ్ర పరంగా తీసుకున్నా, కోస్తాంధ్ర అయినా, రాయలసీమ అయినా, లేదా శ్రీకాకుళం నుంచి క్లాక్ వైజ్ డైరెక్షన్ అయినా, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ అయినా, ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా మీరు ఎవరైతే ఒక 5 మ్యాప్స్ కానీ మీరు ప్రాక్టీస్ చేసి ఉంటే సో వాళ్ళకు మాత్రమే ఈ వీడియో క్లారిటీగా అర్థమవుతుంది. సో దయచేసి ఇంకా ఎవరైనా మ్యాప్ పాయింటింగ్ నేర్చుకోకపోతే సో ప్రీవియస్ వీడియో చూడకుండా ఈ వీడియో చూడొద్దు. సో స్కిప్ చేసేసి మీరు ప్రీవియస్ వీడియో బాగా ప్రాక్టీస్ చేసుకుని రండి. సో ఇక్కడ నేను చెప్పే నెంబర్స్ ఏంటంటే 3, 4, 5 లేదు మనకి 6, 7, 8. ఈ 5 నెంబర్స్ కానీ మీరు కానీ గుర్తుపెట్టుకుంటే ఈ 175 అసెంబ్లీ స్థానాల్ని మనం ఒక 20 సెకండ్స్లో ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇక్కడ నేను ఆల్రెడీ చెప్తున్నా చూడండి, మనకి 3 ఎక్కడ వస్తుంది అంటే సో 26 జిల్లాల్లో ఒకే ఒక జిల్లాలో మాత్రమే మనకి 3 అనే నెంబర్ వస్తుంది. అంటే మనకి మ్యాప్ని ఇమాజినేషన్ చేసుకున్నప్పుడు ఈ 26 జిల్లాల మ్యాప్ పాయింటింగ్ అనేది మనకి ఐడియా ఉండాలి. అయితే ఇక్కడ అల్లూరి సీతారామరాజు జిల్లా ఏదైతే ఉందో సో ఈ జిల్లాలో మాత్రమే ముగ్గురు ఎమ్మెల్యేలు ఉంటారు. అంటే 175లో 3 అనే నెంబర్ ఏ డిస్టిక్లో వస్తుంది అంటే మనకి అల్లూరి సీతారామరాజు. సో దాని తర్వాత మనకి 4 అనే నెంబర్ ఎక్కడ వస్తుందంటే మనకి సో దానిపైన ఉండే మనకి పార్వతీపురం మన్యంలో 4 అనే నెంబర్ వస్తుంది. అంటే ఇంకా 4 అనే నెంబరు 3 అనే నెంబరు ఏ జిల్లాలో కూడా రావు. అంటే ఇక్కడ మనకి 3 అనే నెంబర్ అయిపోయింది, 4 అనే నెంబర్ కూడా అయిపోయింది. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది 5 నెంబర్స్ అని చెప్పాను. సో ఒకటి 3, సెకండ్ వన్ 4, 5 లేదు, 6, 7, 8. అందులో 3 ఎక్కడ వస్తుందంటే మనకి అల్లూరి సీతారామరాజు జిల్లాలో మనకి ముగ్గురు ఎమ్మెల్యేలు ఉంటారు. సో తర్వాత పార్వతీపురం మన్యం, సో 4 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, సో నలుగురు ఎమ్మెల్యేలు ఉంటారు. సో మొత్తం 175 కాన్స్టిట్యున్సీలు ఉంటాయి. సో అయితే మనకి మిగిలిపోయిన నెంబర్లు ఏంటి? 6 ఒకటి ఉంది, 7 ఉంది, 8 ఉంది.
అయితే సో ఇక్కడ మనకి ఫస్ట్ 8 ఎక్కడ వస్తుందో చూద్దాం, దాని తర్వాత 6 ఎక్కడ వస్తుందో చెప్తాను. అంటే మిగిలిన జిల్లాలన్నీ కూడా మనకి 7. అంటే మనం ఇక్కడ 7 అనేది మనం నేర్చుకోము. 6 ఎక్కడ వస్తుంది, 8 ఎక్కడ వస్తుందో మనం లాజిక్గా గుర్తుపెట్టుకుంటే మ్యాప్ పాయింటింగ్ ద్వారా సో రిమైనింగ్ అన్ని జిల్లాలు కూడా మనకి 7 వస్తుంది. అంటే 14 జిల్లాలు మీరు ఇక్కడ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. అంటే మీరు ఇక్కడ 14 జిల్లాలు తీసేస్తే మిగిలిపోయింది 12 జిల్లాలు. 12 జిల్లాల్లో 2 జిల్లాలు ఆల్రెడీ నేర్చుకున్నాం. 3 వచ్చేసరికి అల్లూరి సీతారామరాజు, 4 వచ్చేసరికి పార్వతీపురం అని. అంటే మనం నేర్చుకోవాల్సిన జిల్లాలు 6 అనే నెంబర్ ఒక 5 డిస్ట్రిక్ట్స్లో వస్తుంది, 8 అనే నెంబర్ మనకి ఒక 5 జిల్లాల్లో వస్తుంది అన్నమాట. సో ఎక్కడెక్కడ వస్తుందనే చూద్దాం. సో ఇక్కడ చూసుకున్నారు కదా, అల్లూరి సీతారామరాజు 3, పార్వతీపురం మన్యం 4. సో ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది నెంబర్ 8. సో ఈ నెంబర్ 8 వచ్చేసరికి సో ఇక్కడ చూడండి, ఫస్ట్ వన్ మనకి నంద్యాల, నంద్యాల దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. సరే, నంద్యాల కాదు, ఇక్కడ ఒకసారి చూడండి. సో ఫస్ట్ వన్ మనకి 8 అని చెప్పాను కదా. సో 8 వచ్చేసరికి మనకి నెల్లూరు దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. సో ఇక్కడ ఏదైతే నెల్లూరు ఉందో సో నెల్లూరు దగ్గర నుంచి 8. సో ఇది ఒకసారి ఇవన్నీ వచ్చేసరికి నెంబర్ 6 అనమాట. సో నెల్లూరు దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. సో ఇక్కడ నెల్లూరు నెంబర్ 8 వస్తుంది. సో నెల్లూరు పైన మనకి ఏముంటుంది అంటే మనకు ఐడియా ఉండాలి. ఇక్కడ ప్రకాశం ఉంటుంది కదా, సో ప్రకాశంకి కూడా నెంబర్ 8. సో దాని తర్వాత మనకి దాని తర్వాత వచ్చే జిల్లా నంద్యాల, నంద్యాల తర్వాత వచ్చే జిల్లా కర్నూలు, కర్నూలు తర్వాత వచ్చే జిల్లా మనకి అనంతపురం. అంటే ఇలా ఒక ఆర్డర్ ప్రకారం ఇలా వస్తే సో ఫస్ట్ మనకి నెల్లూరు దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలి. సో నెల్లూరు తర్వాత ప్రకాశం, ప్రకాశం తర్వాత మనం ఫస్ట్ రాయలసీమ జిల్లా ఎక్కడి నుంచి స్టార్ట్ చేసామంటే నంద్యాల. సో నంద్యాలను పక్కన పెట్టేసేయండి. సో నంద్యాల తర్వాత మనకి కర్నూలు ఉంది, కర్నూలు తర్వాత మనకి అనంతపురం ఉంది. సో ఈ 4 జిల్లాల్లో మనకి నెంబర్ 8 వస్తుంది. సో 8 ఎక్కడెక్కడ వస్తుందంటే మ్యాప్ని ఇమాజినేషన్ చేసుకున్నప్పుడు సో నెల్లూరులో 8, నెల్లూరు పైన ప్రకాశం ఉంది, ప్రకాశం పక్కన నంద్యాల ఉంది. సో నంద్యాల ఎలిమినేట్ చేయండి. సో నంద్యాల తర్వాత కర్నూలు, కర్నూలు తర్వాత అనంతపురం. అంటే వరుసగా మీరు 5 జిల్లాలు నెల్లూరు నుంచి స్టార్ట్ చేసినప్పుడు ఏమేమి వస్తాయి అనేది ఐడియా ఉండాలి. సో నెల్లూరు పైన ప్రకాశం, ప్రకాశం పక్కన నంద్యాల, నంద్యాల పక్కనే కర్నూలు, కర్నూలు తర్వాత అనంతపురం.
అందులో మీరు నంద్యాల ఎలిమినేట్ చేస్తే సో ఏవైతే 4 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయో అక్కడ మీరు నెంబర్ 8 అని గుర్తుపెట్టుకోవాలి. సో 4 అయిపోతే ఇంకా 8 ఎక్కడ వస్తుంది అంటే మనకి శ్రీకాకుళంలో నెంబర్ 8 వస్తుంది. సో ఏదైతే ఇక్కడ శ్రీకాకుళంలో నెంబర్ 8 వస్తుంది. సో అదేవిధంగా మనకి నెల్లూరులో నెంబర్ 8, దాని తర్వాత ప్రకాశం. సో నంద్యాల ఎలిమినేట్ చేయండి, కర్నూలు, అనంతపురం. సో ఈ 5 జిల్లాల్లో 8 కాన్స్టిట్యున్సీలు ఉంటాయి. సో 8 మంది ఎమ్మెల్యేలు ఉంటారు. అంటే నెల్లూరు జిల్లా నుంచి 8 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. సో ప్రకాశం జిల్లా నుంచి 8, కర్నూలు, అనంతపురం, శ్రీకాకుళం. అల్లూరి సీతారామరాజు వచ్చేసరికి 3, పార్వతీపురం మన్యం 4. అంటే 3 ఒక జిల్లాలో వస్తుంది, 4 ఒక జిల్లాలో వస్తుంది. సో దాని తర్వాత నెంబర్ 8 అనేది మనకి 5 జిల్లాల్లో వస్తుంది. సో ఈ 5 జిల్లాలో మనకి మ్యాప్ పాయింటింగ్ తెలిస్తేనే ఒక క్లారిటీ వస్తుంది, లేదంటే కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది. సో నెల్లూరు, నెల్లూరు పైన ఉన్న ప్రకాశం, ప్రకాశం పక్కన ఉన్న నంద్యాల ఎలిమినేట్ చేస్తే నంద్యాల తర్వాత ఉండే కర్నూలు, అనంతపురం. సో మనకి ఫస్ట్లో టాప్లో ఉండే శ్రీకాకుళం. అంటే ఇక్కడ నెంబర్ 8 అనేది అయిపోయింది. సో దీని తర్వాత మనకి నెంబర్ 6 అనమాట. సో 6 ఎక్కడెక్కడ వస్తుందో చూద్దాం. సో ఇదన్నీ ఈ 5 జిల్లాలు మనకి 6. సో 6 వచ్చేసరికి ఇప్పుడు ఎక్కడైతే మనం ఇందాక నంద్యాలను ఎలిమినేట్ చేసామో సో అక్కడి నుంచి కంటిన్యూ చేయాలి. సో మనకి ఫస్ట్ అసలు రాయలసీమ జిల్లాలు అంటేనే మనం నేర్చుకున్న ఆర్డర్ నంద్యాల నుంచి స్టార్ట్ చేసాం కదా. నంద్యాల, కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, వైఎస్ఆర్ కడప అనేది మనకి ఆర్డర్. సో ఫస్ట్ మనకి నంద్యాల ఇందాక ఎలిమినేట్ చేసాం కాబట్టి సో ఈ నంద్యాలలో మనకి నెంబర్ 6 వస్తుంది. సో నంద్యాల తర్వాత కర్నూలు, అనంతపురం నెంబర్ 8 అని మనకి ముందే తెలుసు కాబట్టి దాని తర్వాత వచ్చే కంటిన్యూషన్ మనకి సత్యసాయి, అన్నమయ్య జిల్లా. సో వరుసగా ఆర్డర్ ప్రకారం ఉన్నాయి. సో ఎటువంటి కన్ఫ్యూజన్ అవసరం లేదు. సో 8 నేర్చుకుంటే 6 ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో కర్నూలు, అనంతపురం మనకు ఆల్రెడీ 8 అని తెలుసు కాబట్టి దాని కంటిన్యూషన్ ఆర్డర్ ఏంటి మనకి? సో నంద్యాల, దాని తర్వాత కర్నూలు, అనంతపురం 8 వచ్చినాయి కాబట్టి సత్యసాయి, అన్నమయ్య. సో మిగిలిపోయింది బాపట్ల, విశాఖపట్నం. సో మీరు మొత్తం మీద మీరు కన్ఫ్యూజ్ అయ్యేది ఈ రెండే, ఈ రెండు గుర్తుపెట్టుకుంటే చాలు. బాపట్ల, విశాఖపట్నం నెంబర్ 6. అంటే 8 అంటే మనం ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు, ఎందుకంటే వరుసగా ఉంటే నెల్లూరు, నెల్లూరు పైన ప్రకాశం ఉంది. సో దాని తర్వాత నంద్యాల ఎలిమినేట్ చేసి కర్నూలు, అనంతపురం, పైన ఉండే శ్రీకాకుళంకి నెంబర్ 8. సో ఇందాక ఎక్కడైతే ఎలిమినేట్ చేసామో అక్కడి నుంచి కంటిన్యూషన్ నంద్యాల, కర్నూలు, అనంతపురం ఆల్రెడీ 8 వచ్చింది కాబట్టి సత్యసాయి, అన్నమయ్య నెంబర్ 6 వస్తుంది. అదే నెక్స్ట్ బాపట్ల, విశాఖపట్నం నెంబర్ 6 వస్తుంది. అంటే మనకి ఇక్కడ 3 అనేది అల్లూరి సీతారామరాజు, 4 అనేది పార్వతీపురం మన్యం. సో 8 ఎక్కడ వస్తుంది? నెల్లూరు దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే నెల్లూరు, ప్రకాశం, నంద్యాల ఎలిమినేట్ చేయండి, కర్నూలు, అనంతపురం, శ్రీకాకుళం నెంబర్ 8. 6 ఎక్కడెక్కడ వస్తుంది? నంద్యాల, సత్యసాయి, అన్నమయ్య జిల్లా, బాపట్ల, విశాఖపట్నం. సో బాపట్ల ఇక్కడ ఉంది కదా, సో బాపట్ల 6, విశాఖపట్నంలో కూడా మనకి నెంబర్ 6.
సో దీని తర్వాత మనకి ఏవైతే మిగతా రిమైనింగ్ జిల్లాలన్నీ ఉన్నాయో 14 జిల్లాలు, సో ఈ 14 జిల్లాల్లో కూడా నెంబర్ 7 వస్తుంది. సో ఇవి మనకి మొత్తం 175 సీట్స్ అనమాట. సో ఈ 175 అసెంబ్లీ స్థానాల్ని మనం ఇలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో మనకు వచ్చే నెంబర్లు సో 3, సో 3 వచ్చేసరికి మనకి ఇక్కడ అల్లూరి సీతారామరాజు, దాని తర్వాత 4 దానిపైన ఉండే పార్వతీపురం మన్యం. సో దాని తర్వాత మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తే సో ఇది మనకి నెల్లూరు, ప్రకాశం, సో ఇది నంద్యాల తీసేస్తే కర్నూలు, అనంతపురం, శ్రీకాకుళం నెంబర్ 8. నెంబర్ 6 ఎక్కడ వస్తుంది? సో ఇది మనకి నంద్యాల 6, దాని తర్వాత సత్యసాయి, అన్నమయ్య, బాపట్ల. సో ఇది పల్నాడు, ఇది బాపట్ల నెంబర్ 6. ఇది మనకి విశాఖపట్నం నెంబర్ 6. సో రిమైనింగ్ ఏ జిల్లా అయినా కూడా నెంబర్ 7 వస్తుంది. అంటే 7 కాన్స్టిట్యున్సీలు ఆ 14 జిల్లాల్లో ఉంటాయి. సో ఇవన్నీ మీరు యాడ్ చేసుకుంటే మొత్తం మనకి ఈ 175 అసెంబ్లీ స్థానాలనే వస్తాయి అన్నమాట. సో మొత్తం మనకి ఇండియాలో 4123 ఉంటే ఆంధ్రప్రదేశ్ నుంచి 175 స్థానాలు ఉంటాయి. ఈ 175 స్థానాలు సో 26 జిల్లాల్లో మనం గుర్తుపెట్టుకోవాలి అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది 3 అనే నెంబర్, 4 అనే నెంబర్, 6, 7, 8. అందులో 3 ఒక జిల్లాలో వస్తుంది, 4 ఒక జిల్లాలో వస్తుంది, 6, 8 మాత్రం 5 జిల్లాల్లో వస్తాయి. మిగతా 14 జిల్లాల్లో మనకి నెంబర్ 7 అనేది వస్తుంది. సో ఇలా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో దీని తర్వాత మనం సో పార్లమెంట్ స్థానాల గురించి చూద్దాం. సో మొత్తం మనకి పార్లమెంట్ స్థానాలు ఆంధ్రప్రదేశ్లో 25 పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. సో అందులో మనకి మ్యాక్సిమం లోక్సభలో ఎన్ని ఉండొచ్చు అంటే 552 ఉంటాయి. సో నేను మీకు మళ్ళీ లోక్సభ గురించి ఒక వీడియో చేస్తాను కౌంటింగ్ అంతా అయిపోయిన తర్వాత. సో మ్యాక్సిమం మనకి 552 ఉండొచ్చు, కానీ 554 మాత్రమే లోక్సభలో సభ్యులు ఉంటారు. అందులో 543 మంది రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల నుంచి ఉంటే, సో ఇద్దరు మాత్రం ఆంగ్లో ఇండియన్ని నామినేట్ చేయొచ్చు అనమాట. అయితే ఈ ఆంగ్లో ఇండియన్ని నామినేట్ చేసే విధానం 104వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 2020 సంవత్సరంలో ఆ పద్ధతిని తీసేశారు. అంటే ప్రస్తుతం లోక్సభలో ఎంతమంది సభ్యులు ఉన్నారు అంటే 543 మంది ఎంపీలు ఉంటారు. అంటే మ్యాక్సిమం ఎంతవరకు ఉండొచ్చు? 552 వరకు ఉండొచ్చు. సో మళ్ళీ డీలిమిటేషన్ కమిషన్ ద్వారా మనం మళ్ళీ 2026లో ఆ సంఖ్యను పెంచుతామన్నమాట. 2026 వరకు సో ఈ అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్యని మనం పెంచకూడదు అనమాట. సో అటు లోక్సభ కానీ అసెంబ్లీ కానీ రాష్ట్ర శాసనసభలు కానీ సో లోక్సభ ఎంపీలను కానీ 2026 వరకు వాటి సంఖ్యని మార్చకూడదు. సో మళ్ళీ 2026లో డీలిమిటేషన్ కమిషన్ ద్వారా మళ్ళీ ఆ సంఖ్యని పెంచుకోవచ్చు. అయితే ప్రస్తుతం మనకి లోక్సభలో ఉంది 543 మెంబర్స్ మాత్రమే ప్రజెంట్. అందులో మనకి రాష్ట్రాల నుంచి 524 మంది ఎంపీలు ఉంటే కేంద్రపాలిత ప్రాంతాల నుంచి 19 మంది ఎంపీలు ఉన్నారు. ఈ 543 మందిలో సో ఎస్టీకి కేటాయించిన సీట్లు వచ్చేసరికి 84, ఎస్సీకి. అదే ఎస్టీకి కేటాయించినవి అయితే 47 సీట్లు ఉన్నాయి. సో ఏ ఆర్టికల్ ప్రకారం మనకి ఈ ఎస్సీ ఎస్టీ లోక్సభలో ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు ఎంపీలకు సంబంధించి ఏ ఆర్టికల్ చెప్తుంది అంటే మనకి ఆర్టికల్ 330 అనమాట. సో ఎస్సీకి సంబంధించి 84 సీట్లు ఉన్నాయి, ఎస్టీకి సంబంధించి 47 సీట్లు ఉన్నాయి. సో 543 ఎంపీలలో ఆంధ్రప్రదేశ్ నుంచి మనకి 25 ఎంపీ స్థానాలు ఉంటాయి. ఈ 25 ఎంపీ స్థానాల్లో మనకి ఎస్సీకి కేటాయించినవి 4, ఎస్టీకి కేటాయించినవి 1. ఎస్సీకి కేటాయించిన 4 కొత్త నూతన జిల్లాల ప్రకారం చిత్తూరు ఎంపీ, తర్వాత తిరుపతి కాన్స్టిట్యున్సీ, అమలాపురం, బాపట్ల. ఎస్టీ వచ్చేసరికి మనకి అరకు కాన్స్టిట్యున్సీ ఎస్సీ ఎస్టీ. సో మొత్తం మనకి 5 ఉంటాయి అనమాట. ఎస్సీకి ఎస్టీకి కేటాయించిన సీట్లు 5. సో మొత్తం ఏపీకి 25. సో మనకి ఏవైతే ఈ నూతన జిల్లాల ప్రకారం 25 జిల్లాలు ఉన్నాయి కదా, సో అందులో మనకి 25 జిల్లాలు, 26 జిల్లాల్లో సో మొత్తం మనకి 25 ఎంపీ స్థానాలు ఉంటాయి. ఇక్కడ 2 జిల్లాలు కలిపి ఒక ఎంపీ స్థానం ఉంటుంది. ఇక్కడ అరకు ఉంది, అల్లూరి సీతారామరాజు ఉంది, పార్వతీపురం అన్నీ ఉంటుంది. సో ఇక్కడ చూడవచ్చు మీరు. సో ఆంధ్రప్రదేశ్ మ్యాప్లో మీరు ఇక్కడ అల్లూరి సీతారామరాజు ఉంటుంది కదా, సో ఇక్కడ మనకి పార్వతీపురం మన్యం ఉంటుంది. సో ఈ 2 జిల్లాలకి ఒక ఎంపీనే ఉంటారు. సో ఆ ఎంపీ వచ్చేసరికి మనకి అరకు, ఇక్కడ చూసుకోవచ్చు, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఈ 2 జిల్లాలకి ఒక ఎంపీ ఉంటారు. అంటే అప్పుడు మిగతా ఏవైతే 24 జిల్లాలు ఉన్నాయో సో 24 ఎంపీలు ఉంటారు. సో మొత్తం మనకి 25 ఎంపీలు ఉంటారు. సో ఏవైతే జిల్లాల పేర్లు మనకి ఆల్రెడీ ఐడియా ఉంది కాబట్టి జిల్లాల పేర్లు కాకుండా వేరే నేమ్స్తో ఉండే పార్లమెంట్ స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటి వరకు మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే 25 ఎంపీ స్థానాలు కాన్స్టిట్యుయెన్సీ నేమ్స్ అడిగితే మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు మ్యాప్ పాయింటింగ్ ద్వారా. అది ఎలాగనే చెప్తాను. అయితే మొత్తం మనకి సో ఇలా మొత్తం 25 కాన్స్టిట్యుయెన్సీలు ఉన్నాయి. సో ఇక్కడ నేను ఉత్తరాంధ్ర జిల్లాలు, దాని తర్వాత కోస్తాంధ్ర జిల్లాలు, రాయలసీమ జిల్లాలు, సో ఇలా మనకి సపరేట్ చేస్తాను వీటిని. సో అందులో ఫస్ట్ మనకి ఉత్తరాంధ్ర జిల్లాల గురించి చూద్దాం. సో ఉత్తరాంధ్ర జిల్లాల్లో మీకు నేను ఆల్రెడీ చెప్పాను, ఏవైతే మనం శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు. సో మనం నేర్చుకున్న ఆర్డర్ ఇదే. ఇక్కడ శ్రీకాకుళంకి ఎంపీ స్థానం శ్రీకాకుళం పేరు, అంటే ఈ జిల్లా నేమ్స్ ఏమి మారు. సో విజయనగరం ఎంపీ, దాని తర్వాత విశాఖపట్నం కాన్స్టిట్యుయెన్సీ, దాని తర్వాత అనకాపల్లి, ఇవన్నీ సేమ్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, శ్రీకాకుళం, దాని తర్వాత విజయనగరం, దాని తర్వాత విశాఖపట్నం, సో దాని తర్వాత మనకి అనకాపల్లి. సో ఇంతవరకు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి. సో 4 జిల్లాల పక్కన ఉండేవేంటి? అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం అని. సో ఈ 2 జిల్లాలకి కలిపి సో ఎంపీ ఏంటంటే మనకి అరకు కాన్స్టిట్యుయెన్సీ అనమాట. అంటే మీ ఉత్తరాంధ్ర జిల్లాలు అన్నప్పుడు ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన సపరేట్గా అరకు ఒకటే, మిగతా 4 జిల్లాలు సేమ్ ఉంటాయి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి. సో దాని తర్వాత అంటే ఇంతవరకు అయిపోయింది. సో ఇప్పుడు మనకి 5 ఎంపీ స్థానాలు అయిపోయినాయి. శ్రీకాకుళం, విజయనగరం ఎంపీ, విశాఖపట్నంకి అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యంకి కలిపి మనకి అరకు వస్తుంది అనమాట. సో దీని తర్వాత మనకి రాయలసీమ జిల్లాలు చూద్దాం. సో రాయలసీమ జిల్లాలు ఏంటి? ఈ రాయలసీమ జిల్లాలు మొత్తం మనకి 8 చెప్పాను కదా. సో 8 రాయలసీమ జిల్లాలలో ఫస్ట్ మనకి నంద్యాల నుంచి స్టార్ట్ చేయాలి. సో ఇది నంద్యాల, నంద్యాల తర్వాత కర్నూలు, కర్నూలు తర్వాత అనంతపురం, అనంతపురం తర్వాత సత్యసాయి, సత్యసాయి తర్వాత అన్నమయ్య, అన్నమయ్య తర్వాత చిత్తూరు, చిత్తూరు తర్వాత తిరుపతి, తిరుపతి తర్వాత మనకి వైఎస్ఆర్ జిల్లా మనకి వస్తుంది అన్నమాట. సో 8 జిల్లాలలో సేమ్ ఎంపీ కూడా జిల్లా పేర్లే ఉన్నాయి. సో నంద్యాల కాన్స్టిట్యున్సీకి నంద్యాల, దాని తర్వాత కర్నూలు, అనంతపురం. సో ఇక్కడ మారుతుంది ఏంటి? రాయలసీమ జిల్లాలో అన్నప్పుడు మీరు ఎక్స్ట్రా గుర్తుపెట్టుకోవాల్సింది సత్యసాయి జిల్లా కాన్స్టిట్యున్సీ ఎంపీ కాన్స్టిట్యున్సీ వచ్చేసరికి హిందూపూర్ అయితే, అన్నమయ్య జిల్లా వచ్చేసరికి రాజంపేట. అంటే ఈ రెండు జిల్లాల్లో మాత్రమే మనకి ఎంపీ కాన్స్టిట్యున్సీలు మారుతున్నాయి ఇక్కడ. సో మనకి సత్యసాయి జిల్లా వచ్చేసరికి హిందూపూర్ కాన్స్టిట్యున్సీ వస్తుంది ఎంపీకి, అన్నమయ్య జిల్లా వచ్చేసరికి రాజంపేట. మిగతా అన్ని జిల్లాల పేర్లు సో జిల్లా పేరే ఉంటుందన్నమాట. అంటే మీరు ఇక్కడ ఉత్తరాంధ్రలో గుర్తుపెట్టుకోవాల్సింది అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం రెండు కలిపి అరకు కాన్స్టిట్యున్సీ కిందకు వస్తుంది ఎంపీ. సో అదే మనకి రాయలసీమ జిల్లాలో అన్నప్పుడు నంద్యాల, కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, వైఎస్ఆర్ జిల్లా. ఇందులో మనకి సత్యసాయి, అన్నమయ్య జిల్లాల పేర్లు మాత్రమే ఇక్కడ ఎంపీ స్థానాలు మారుతాయి. సత్యసాయి జిల్లాకు వచ్చేసరికి హిందూపూర్ కాన్స్టిట్యున్సీ ఎంపీ, అన్నమయ్య జిల్లాకు వచ్చేసరికి రాజంపేట కాన్స్టిట్యున్సీ వస్తుంది. సో ఇక్కడ మిగిలిపోయింది ఏంటి? ఉత్తరాంధ్ర జిల్లాలు. అంటే ఇక్కడ మొత్తం మీకు 25 ఎంపీ స్థానాలు ఉంటే ఈ 25 ఎంపీ స్థానాల్లో ఇక్కడ మీరు మనం గుర్తుపెట్టుకోవాల్సింది 10 మాత్రమే. సో మిగతా అన్నీ కూడా జిల్లా పేర్లే ఉంటాయి. ఈ 10లో కూడా ఉత్తరాంధ్ర జిల్లాలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది అరకు ఒక్కటే. దాని తర్వాత ఈ అరకు కూడా ఏంటి? అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం రెండింటికి కలిపి. రాయలసీమ జిల్లాలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది సత్యసాయి జిల్లా, అన్నమయ్య జిల్లా. సత్యసాయికి హిందూపూర్ అయితే అన్నమయ్య జిల్లాకి రాజంపేట. సో రాయలసీమ జిల్లాలో అయిపోయింది. సో మిగిలిపోయింది ఏంటి? కోస్తాంధ్ర జిల్లాలో. సో కోస్తాంధ్ర జిల్లాలో మనం నేర్చుకున్న ఆర్డర్ ఏంటి? సో ఇక్కడ చూడొచ్చు. సో ఫస్ట్ వన్ మనకి కోస్తాంధ్ర జిల్లాలో అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసాం. అల్లూరి సీతారామరాజు తర్వాత ఏలూరు వస్తుంది, ఏలూరు తర్వాత మనకి తూర్పుగోదావరి వస్తుంది, తూర్పుగోదావరి తర్వాత పశ్చిమ గోదావరి, పశ్చిమ గోదావరి తర్వాత కాకినాడ, కాకినాడ తర్వాత కోనసీమ వస్తుంది. సో ఇంతవరకు ఫస్ట్ నేర్చుకున్నాం. సో ఈ ఐదిట్లో మనకి ఏలూరుకి ఏలూరు. సో ఇక్కడ మారుతుంది ఏంటి? తూర్పుగోదావరి అంటే మనకి ఎంపీ ప్లేస్ వచ్చేసరికి రాజమండ్రి, సో సెకండ్ వన్ ఇక్కడ. సో దాని తర్వాత పశ్చిమ గోదావరి వచ్చేసరికి నర్సాపురం, దాని తర్వాత కాకినాడ, కోనసీమ. సో కాకినాడకి సేమ్ ఉంటుంది, కోనసీమ వచ్చేసరికి అమలాపురం. ఓకేనా? కోనసీమ వచ్చేసరికి అమలాపురం.
సో ఇది మన కోనసీమ ఫోర్త్ వన్. ఇది మనకి కాకినాడ, అంటే కాకినాడకి మారట్లేదు, ఇక్కడ ఏలూరుకి మారట్లేదు. సో ఫస్ట్ లాస్ట్ మారట్లేదు, మధ్యలో 3 తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ. తూర్పుగోదావరి వచ్చేసరికి రాజమండ్రి, పశ్చిమ గోదావరి నరసాపురం, కోనసీమ వచ్చేసరికి అమలాపురం. దాని తర్వాత మనకి ఎన్టీఆర్, కృష్ణ రెండు మారుతాయి. సో ఎన్టీఆర్కి విజయవాడ, కృష్ణాకి మచిలీపట్నం. సో ఎంపీ ప్లేస్ వచ్చేసి, ఎంపీ కాన్స్టిట్యున్సీ వచ్చేసరికి ఎన్టీఆర్ అయితే విజయవాడ ఎంపీ, కృష్ణాకి అయితే మచిలీపట్నం కాన్స్టిట్యున్సీ వస్తుంది. సో ఇది మనకి సిక్స్త్ వన్, సెవెంత్ వన్. సో మనకి ఇక్కడ ఉత్తరాంధ్ర జిల్లాలో మనం జాగ్రత్తగా చూసుకోవాలి. సో మొత్తం ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి 7 పేర్లు మీరు గుర్తుపెట్టుకోవాలి. సో మొత్తం ఉత్తరాంధ్ర జిల్లాలు ఎన్ని? మొత్తం ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర జిల్లాలు, సారీ కోస్తాంధ్ర జిల్లాల్లో 6 జిల్లాలు అయిపోయినాయి. సో ఇక్కడ మనకి రాయలసీమ జిల్లాలో 8 జిల్లాలు అయిపోయినాయి. సో 14 జిల్లాలు అయిపోతే ఏ అయితే మన కోస్తాంధ్ర జిల్లాలు ఉన్నాయో 12 జిల్లాలు, ఈ 12 జిల్లాల్లో మీరు 7 పేర్లు గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మనకు ఆల్రెడీ ఉత్తరాంధ్ర జిల్లాల్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది అరకు, ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది మనకి సత్యసాయి ఒకటి, రాజంపేట ఒకటి, అన్నమయ్య ఒకటి, సత్యసాయి, అన్నమయ్య. సో ఇక్కడ 2 గుర్తుపెట్టుకోవాలి. సో 12 జిల్లాల్లో మనం 7 పేర్లు గుర్తుపెట్టుకోవాలి. అందులో మనకి తూర్పుగోదావరి రాజమండ్రి, పశ్చిమ గోదావరికి ఎంపీ ప్లేస్ వచ్చేసరికి నరసాపురం, కోనసీమ జిల్లా వచ్చేసరికి అమలాపురం. సో దాని తర్వాత ఎన్టీఆర్కి విజయవాడ, కృష్ణాకి మచిలీపట్నం. నేను మ్యాప్ ఏ ఆర్డర్ ప్రకారం అయితే చెప్పానో నేను ఇక్కడ అదే ఆర్డర్ ఫాలో అవుతున్నాను. సో అది చూడకుండా ఇది చూస్తే మాత్రం కన్ఫ్యూజ్ అవుతారు కొంచెం. సో దీని తర్వాత మనకి దాని కంటిన్యూషన్ పల్నాడు, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు. సో ఇందులో మీరు 2 జిల్లాల పేర్లు మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. పల్నాడుకి నరసరావుపేట ఎంపీ, ప్రకాశం జిల్లాకి ఒంగోలు. సో మిగతా గుంటూరుకి సేమ్ గుంటూరే ఉంటుంది ఎంపీ ప్లేస్, బాపట్లకి బాపట్లే, నెల్లూరుకి నెల్లూరు. సో ఇది మనకి కోస్తాంధ్ర జిల్లాలో మీరు గుర్తుపెట్టుకోవాల్సినవి. సో ఇక్కడ చూడొచ్చు ఇంతవరకు మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో. సో అందులో మనం ఈ ఎల్లో కలర్లో ఉండేవన్నీ మీరు నేమ్స్ గుర్తుపెట్టుకోవాలి. అరకు. సో ఇక్కడ ఉండే మనకి రాయలసీమ జిల్లాల్లో సత్యసాయి జిల్లా, అన్నమయ్య జిల్లా గుర్తుపెట్టుకోవాలి. సత్యసాయి జిల్లాకి హిందూపూర్ అయితే అన్నమయ్య జిల్లాకి రాజంపేట. సో దాని తర్వాత ఇక్కడ ఏలూరు అయిపోయిన తర్వాత సో మనకి ఈస్ట్ గోదావరి గుర్తుపెట్టుకోవాలి. సో దాని తర్వాత మనకి వెస్ట్ గోదావరి. సో దాని తర్వాత మనకి కోనసీమ, కోనసీమ తర్వాత కాకినాడ అయిపోయింది కదా, కాకినాడ తర్వాత మళ్ళీ మనకి ఎన్టీఆర్ జిల్లా, ఎన్టీఆర్ జిల్లా తర్వాత కృష్ణా డిస్టిక్ మచిలీపట్నం అంటే. సో దాని తర్వాత మనకి పల్నాడు, నరసరావుపేట అంటే పల్నాడు, తర్వాత గుంటూరు, బాపట్ల సేమ్ ఉంటాయి. దాని తర్వాత ప్రకాశం, ఒంగోలు. సో ఈ 10 జిల్లాలు మీరు గుర్తుపెట్టుకుంటే సో మొత్తం 25 ఎంపీ కాన్స్టిట్యుయెన్సీ నేమ్స్ కూడా మనం ఈజీగా మ్యాప్ పాయింటింగ్ ద్వారా నేర్చుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మనకి మొత్తం 175 అసెంబ్లీ స్థానాలు, సో 25 పార్లమెంట్ స్థానాల్ని మనం మ్యాప్ పాయింటింగ్ ద్వారా ఈజీగా నేర్చుకోవచ్చు. అలాగే మీరు ఏపీ జాగ్రఫీ మొత్తం కూడా మీరు ఏపీ మ్యాప్ నేను చెప్పిన ఆర్డర్ ప్రకారంగా మీరు నేర్చుకుంటే, సో నేను నెక్స్ట్ పార్ట్లో ఏపీ రాష్ట్ర సమాచారానికి సంబంధించి సరిహద్దు రాష్ట్రాలు కానీ, తీరరేఖ కానీ, విస్తీర్ణ పరంగా, జనాభా పరంగా అతిపెద్ద రాష్ట్రాలు, అతిపెద్ద జిల్లాలు కావచ్చు, అతి చిన్న జిల్లాలు కావచ్చు, సో అన్నీ కూడా నేను నెక్స్ట్ పార్ట్లో చెప్తాను. కాబట్టి సో మ్యాప్ పాయింటింగ్ నేర్చుకోండి. ఏపీ మ్యాప్ కానీ మీరు బాగా ప్రాక్టీస్ చేస్తే మీకు ఏపీ జాగ్రఫీ 26 జిల్లాలు మారిపోయింది కాబట్టి సో మొత్తం డేటా అంతా మారిపోయి ఉంటుంది. సో ప్రతి ఒక్కరు మళ్ళీ ఫస్ట్ నుంచి నేర్చుకోవాల్సిందే. సో అందరికంటే ముందుగా మీరు ఈజీగా ఏ బుక్ అయినా తీసుకొని ఓన్గా మీరు నేర్చుకొని గుర్తుపెట్టుకోవాలి అంటే మాత్రం మీకున్న ఏకైక సొల్యూషన్ మ్యాప్ పాయింటింగ్ నేర్చుకోవటం. సో మ్యాప్ ముందు పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తే మీకు 100% గుర్తుంటుంది. సో నాది ప్రామిస్. సో మ్యాప్ పాయింటింగ్ అయితే నేర్చుకోండి. సో ఈ వీడియోలో నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే మీకు, సో రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ ప్రకారం రాష్ట్ర శాసనసభల్లో ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్ సీట్లు కేటాయించారు కదా, సో వారి జనాభా పరంగా కొన్ని స్థానాలు రిజర్వ్ చేయబడతాయి. అయితే ఏ ఆర్టికల్ ప్రకారం మనకి రాష్ట్ర శాసనసభల్లో ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లకు సంబంధించి తెలియజేస్తుంది అనేది మీరు ఇక్కడ చెప్పండి. సో సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా లోక్సభలో ఇద్దరు ఆంగ్లో ఇండియన్లు నామినేట్ చేస్తారు కదా, సో ఈ ఆంగ్లో ఇండియన్లకు ఉన్న రిజర్వేషన్లు తొలగించారని చెప్పారు ఇందాక. సో ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఆంగ్లో ఇండియన్లకు ఉన్న రిజర్వేషన్లు తొలగించారు? రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ మనకి రాష్ట్ర శాసనసభల్లో ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఈ రిజర్వేషన్లకు సంబంధించి ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది అనేది ఈ రెండు క్వశ్చన్లకు ఎవరైతే వీడియో చూస్తున్నారో సో ప్రతి ఒక్కరు మీరు వీడియో చూస్తున్నారని నాకు తెలియాలంటేనే మీరు క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తేనే నాకు అర్థమవుతుంది. సో ప్రతి ఒక్కరు మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. సో క్లాసెస్ ఎలా ఉన్నాయి అనేది, సో ఎంతమంది క్లాసెస్ ఉపయోగపడుతున్నాయి, సో మీ అభిప్రాయం చెప్తే సో నాకు ఇంట్రెస్ట్ వస్తుంది క్లాసెస్ చేయాలి అని. సో దీని తర్వాత కంటిన్యూషన్ మనకి ఈ ఏపీ రాష్ట్ర సమాచారానికి సంబంధించి సెకండ్ పార్ట్ నేను కంటిన్యూ చేస్తాను. ఫ్రెండ్స్, ఇంకా ఎవరికైనా third edition general knowledge book కావాలి అంటే సో అమెజాన్ ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉంటుంది. సో దానికి సంబంధించినటువంటి లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దానికి సంబంధించినటువంటి శాంపిల్ పేజెస్ ఇవి. సో కంప్లీట్గా మల్టీ కలర్లో ఉంటుంది, ఇన్ఫోగ్రాఫిక్స్లో ఉంటుంది. సో మళ్ళీ ఫోర్త్ ఎడిషన్ మనకి year ending November month, December మంత్లో రిలీజ్ చేస్తాను. సో అప్పటి వరకు ఎవరికైనా కావాలి అంటే ఈ బుక్ తీసుకోవచ్చు. Okay friends, thank you.